శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి రేపటి నుండి 2030వ సంవత్సరం వరకు జరగబోయేది ఇదే. చూస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి జీవితంలో అసలు ఏ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితం, ఆర్థికపరమైన జీవితం, ప్రేమ, పెళ్లి, కుటుంబ జీవితం, ఆరోగ్యం, ఇలా ఎలాంటి ఫలితాలు అనేవి వీరికి ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరు పాటించాల్సిన పరిహారాలతో పాటుగా చేసుకోవలసిన దేవతారాధన కూడా ఏంటి అనే అంశాలన్నిటినీ మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి మనం చూస్తే గనుక వీరు బంధాలకు, అనుబంధాలకు అధిక ప్రాధాన్యత అనేది కల్పిస్తారు. ముఖ్యంగా మేలు చేసిన వ్యక్తులను వీరు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా కానీ దానిని అస్సలు మర్చిపోరు. వీరు తిరిగి ఆ రుణాన్ని తీర్చుకోవడానికే ప్రయత్నిస్తారు. కొత్తవారు ఎంతమంది వీరికి పరిచయం అయినా పాత బంధుత్వాలను, పాత స్నేహాలను వీరు మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తూనే ఉంటారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. మేషరాశి వారు తమ బాధను, బాధ్యతలను ఇతరులకు వివరించరు. బాధను తమ మనస్సులోనే దాచుకుంటారు. అయితే ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం ద్వారా కొన్నిసార్లు విరోధులు కూడా వీరికి ఎదురవుతారు. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలము అవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఈ మేషరాశి వ్యక్తులకు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవం కలిగిన ఉంటారు. ముఖ్యంగా మేషరాశి వారికి గ్రహస్థితి పరిశీలించినట్లయితే వీరికి ఇప్పుడు అనుకూలంగా ఉంది. మేషరాశి విద్యార్థులకు విద్యా జీవితం అనేది అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా హయ్యర్ స్టడీస్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి అద్భుతంగా మీరు హయ్యర్ స్టడీస్కి జాయిన్ అయ్యే అవకాశం ఉండబోతోంది. ఇప్పటి వరకు ఎదురైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ చదువుల్ని చక్కగా పూర్తి చేస్తారు. మేషరాశి వ్యక్తులకు చెప్పాలి అని అంటే గనుక కంప్యూటర్ టెక్నాలజీ, కమ్యూనికేషన్ ఇటువంటి వాటిలో ఏదైనా కోర్స్కు మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే గనుక అకౌంట్స్, ఫైనాన్స్ విద్యార్థులందరికీ వారి విద్యా జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. అలాగే విద్యార్థులకు ఈ సమయంలో విద్యా జీవితంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి.
ప్రేమికులకు ఈ సమయం గురించి చూస్తే గనుక ప్రేమ విషయంలో ఎవరైతే ఇష్టపడిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు డెవలప్ అవ్వడం, ఈ సమయంలో మీరు బహుదూర ప్రయాణాలు చేయడం ఇటువంటివి కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగ జీవితంలో ఈ మేషరాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా దూర ప్రాంతాలకు మీరు ప్రయాణం చేయాల్సి వస్తుంది. కొన్ని సెమినార్స్, మీటింగ్స్కి మీరు అటెండ్ చేయాల్సి రావచ్చు. మరి కొంతమందికి ఈ సమయంలో ఉద్యోగంలో స్థాన మార్పులు, ఉద్యోగ మార్పు కోరుకునే వారికి చక్కటి అవకాశాలు లభించే సూచన కనబడుతోంది. అలాగే వృత్తిపరంగా విదేశాలకు వెళ్లే అవకాశము ఉండబోతోంది. వ్యాపార పరంగా వీరికి వ్యాపారం అనేది వృద్ధి చెందుతుంది. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ వ్యాపారస్తులకు మీరు అనుకున్న దానికంటే కూడా వ్యాపారం అనేది అనుకూలంగా సాగుతుంది. మీకు ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. వ్యాపారపరమైనటువంటి సమస్యలు అనేవి ఇక మీదట తొలగిపోతాయి. అదేవిధంగా ఈ మేషరాశి వ్యక్తులకి వ్యాపారంలో లాభాలు అనేవి రావడంతో పాటుగా అభివృద్ధి అనేది తప్పకుండా పొందుతారు. ఏది ఏమైనప్పటికీ వీరికి ఈ సమయంలో వ్యాపారంలో అద్భుతంగా అభివృద్ధి అనేది సాధించగలుగుతారు. ఆర్థిక పరంగా చూస్తే గనుక ఆదాయం అనేది అద్భుతంగా ఉంటుంది. ఖర్చులను తగ్గించుకుంటారు. కాకపోతే మీరు ప్రయాణాలు చేసే విషయంలో కాస్త జాగ్రత్త పాటిస్తే సరిపోతుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు నూతన పెట్టుబడుల విషయంలో చూస్తే పెట్టుబడులు చాలా అనుకూలంగా మారుతాయి. అదేవిధంగా మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో 1కి 2 సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. అలాగే మీ కుటుంబ సభ్యుల సలహాలు, అనుభవం ఉన్న పెద్దల సూచనల మేరకే మీరు పెట్టుబడులు పెడితే లాభాలు తప్పకుండా వస్తాయి. ఆరోగ్యం విషయంలో కూడా మేషరాశి వారికి ఈ సమయంలో అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. మేషరాశి వ్యక్తులకు సంతానపరంగా బాగుంటుంది. సంతాన విషయంలో చూస్తే మంచి కోర్సుల్లో మీరు జాయిన్ అవ్వడం, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే గనుక ఉద్యోగాలు లభించడం. అదేవిధంగా ఈ మేషరాశి వ్యక్తులకు దాంపత్య జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి పురుషులు అయినా స్త్రీలు అయినా వారితో కలిసి మీరు ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. తీర్థయాత్రలు, విహారయాత్రలు కూడా చేసే సూచన కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. మేషరాశి వ్యక్తులకు చూస్తే గనక ఇప్పుడు వీరి జీవితం అనేది దేదీవ్యమానంగా వెలిగిపోబోతోంది. మీకు సున్నిత స్వభావులుగా ఉండడం కారణంగా కొంతమంది మిమ్మల్ని వాడుకుంటారు. మిమ్మల్ని మోసం చేసే ప్రమాదము ఉంది. కాబట్టి మేషరాశి వారి సమయంలో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా అతి త్వరగా నమ్మేయకూడదు. ఎవరితో కూడా ఎక్కువగా స్నేహం అనేది చేయకూడదు. మీరు ఎవరితోనైనా కూడా మీకు సంబంధించిన సీక్రెట్స్ని షేర్ చేయకూడదు. అలా చేస్తే తర్వాత మీరే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. మేషరాశి వ్యక్తులు తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు ఇంటి భోజనం అంటే ప్రీతికరంగా మారుతుంది.
ఇంట్లో వ్యక్తులు వండి వీరికి తినిపిస్తే చాలా ఇష్టం. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అదేవిధంగా కెరియర్ పరంగా చక్కటి లాభం అనేది చేకూరుతుంది. మేషరాశి వ్యక్తులకు ఇతరులతో పోలిస్తే ఇప్పుడు ఆర్థిక పరంగా ధనాన్ని బాగా సంపాదిస్తారు. ఎలాంటి సమస్య ఉన్నా కూడా దాని నుండి మీరు బయటపడతారు. మేషరాశి వ్యక్తులకు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో అద్భుతంగా రాణిస్తారు. ప్రజా సంబంధాలకు సంబంధించిన కొన్ని వ్యాపారాలలో మీరు అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు కూడా వీరికి నిదానంగా సర్దుకుంటాయి. మేషరాశి వ్యక్తులు అనవసరమైనటువంటి అంశాలలో తల దూర్చకూడదు. మీకు అవసరమైన వాటిని తెలుసుకోండి, అంతే తప్ప అనవసరమైన వాటి గురించి టైం వేస్ట్ చేసుకోవద్దు. మేషరాశి వారికి భాగస్వామ్య వ్యాపారం కొంతకాలమే లభిస్తుంది. వారికి హస్తవాసి అనేది మంచిదనే పేరు కూడా వస్తుంది. సోదరి సోదర వర్గానికి సాయం చేయడం వలన కూడా మరో వర్గానికి వీరు దూరమవుతూ ఉంటారు. ఇటువంటివి కొన్నిసార్లు వీరి జీవితంలో జరుగుతుంది. మేషరాశి వ్యక్తులు వీరి జీవితంలో ఉండే సమస్యలు, బాధలు తొలగింపజేసుకోవడానికి చాలా హార్డ్ వర్క్ అనేదే చేస్తారు. మేషరాశి వారి గురించి చూస్తే గనుక మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే, ప్రతిరోజు మీరు ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైన పుష్పాలతో పూజ చేస్తే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అదేవిధంగా సోమవారం రోజున శివుడికి మీరు అభిషేకం చేస్తే మీకు అంత అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.